కాదు అనేటువంటిది నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
Right, welcome back to you sir. Vijith garu, good evening. So ఇన్ని ఇన్ని మాటల మధ్య అంటే బూతులు తిట్టుకోవడం కూడా మొదలైపోయింది.
Good evening అండి.
నువ్వెంత అంటే నువ్వెంత, ఇంకా అంతకు మించినటువంటి పదాలు కూడా చర్చా కార్యక్రమంలో అట్లాంటి పదాలు మాట్లాడుకోలేము, మాట్లాడుకోవడం కూడా భావ్యం కాదు. రాజకీయ నాయకులు దిగజారినట్టు మీడియా కూడా దిగజారడం that is not at all correct. But ఇట్లా నేపథ్యంలో ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి కొన్ని మాటలు కూడా ఈరోజు వినిపించినాయి. సో ఈ పాయింట్స్ని ఎట్లా చూడాలి? ఇది రాజకీయ లబ్ధి కోసం చేసినటువంటి మాటన, ప్రజల్ని రెచ్చగొట్టడానికి చేసినటువంటి మాటన? ఇట్లాంటి సమయంలో ఆఫ్టర్ టెన్ ఇయర్స్ మళ్ళీ ఈ వ్యాఖ్యలు చేయడం ఇది సెల్ఫ్ గోల్ చేసుకున్నట్ట, లేదంటే మైలేజ్ వస్తుంది అనుకోవాలా?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఓవరాల్ గా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా సిగ్గుతో తలవంచుకోవాల్సిన అవసరం ఎంతకైనా ఏర్పడింది. ఎందుకంటే ఇటువంటి ఎమ్మెల్యేలనా మేము గెలిపించుకున్నది అని చెప్పి ఓటేసిన ప్రతి ఒక్కళ్ళు, ఆ ఎమ్మెల్యేలకి ఓటేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ రాత్రంతా కూడా ఫీల్ అవుతారు, ఏంది ఇంత చిల్లర రాజకీయాలు చేస్తున్నారు, ఈ విధంగా రాజకీయ నాయకులు తయారైపోయారే అన్న పరిస్థితి ఈరోజు కల్పించారు ఇద్దరు. ఇప్పుడు నిజంగా కూడా కౌశిక్ రెడ్డి గారు కానీ గాంధీ గారు కానీ ఆ తడాకా చూస్తా, దమ్ము చూస్తా, ఇటువంటి మాటలు అసలు రాజకీయాల్లో వీటి వల్ల ప్రజలకు వచ్చే యూజ్ ఏంటి? అసలు మిమ్మల్ని గెలిపించింది మీరు ఆ పర్టిక్యులర్ కాన్స్టిట్యున్సీని గెలిపించాలి, ఆ పర్టికులర్ కాన్స్టిట్యున్సీని ఈ రోజు మీరు బాగు చేయాలి, మాకు మాకు అక్కడ ఉన్న బాధల్ని మీరు తీర్చాలి అన్న ఆలోచనతోటి మీకు ఓట్లేసి గెలిపిస్తే మీరు ఎక్కడెక్కడో ఎవరెవరితోటి తడాకాలు దమ్ములు, రాజకీయాల్లో తడాకాలు దమ్ములు చూడరన్న ఇంగిత జ్ఞానం ఈ రెండు పార్టీలకి, రెండు ఎమ్మెల్యేలకు కూడా లేదు.
అవును,
మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే రాజకీయ నాయకులు అంటే ప్రజల కోసమే సేవ చేయాలి. అవన్నీ మర్చిపోయి వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగతంగా పార్టీలలో నుంచి వాళ్ళు వాళ్ళు అనుకోవడాలు, కొట్లాడుకోవడాలు, సో ఇది ఇది అసలు నెక్స్ట్ రానున్న సమాజానికి ఈ రెండు పార్టీలు, ఈ రెండు ఎమ్మెల్యేలు ఏం నేర్పిద్దాం అనుకుంటున్నారో అర్థం కాదు. గతంలో కేసీఆర్ గారు ఇష్టం ఉన్నట్టు తిట్ల పురాణం మొదలు పెట్టారు. దాని తర్వాత నీ నువ్వే తిడతావా, నీకంటే కూడా నేను పెద్ద, నీకంటే నేను చాలా ఎక్కువ చదివేసిన ఈ తిట్లలో అని చెప్పి ఆయన రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇష్టం ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. సో నెక్స్ట్ జనరేషన్ అంటే రాజకీయాలంటే ఇదే విధంగా ఉంటాయి, ఇంతే చిల్లరగా ఉంటాయి అనే దానికి వీళ్ళు నిదర్శనం చూ చూపిస్తే రేపటి రోజు ఎవరైనా కూడా రాజకీయ నాయకులకి ఏ విధంగా రెస్పెక్ట్ ఇస్తారు? నిజంగా దమ్ము చూపిస్తా అది చూపిస్తా అంటే కుస్తీ పోటీలు ఉన్నాయి. arekapudi గారు, గాంధీ గారు కానీ లేదా కౌశిక్ రెడ్డి గారు కానీ కుస్తీ పోటీలు వెళ్ళి జాయిన్ అవ్వండి. ఈ రాజకీయాలు ఎందుకు మీకు? ఎందుకు ప్రజలందరినీ కూడా కంప్లీట్ గా డైవర్ట్ చేస్తూ ఒక్క పని చేయడం చేత కాదు కాన్స్టిట్యున్సీలలో. ఆ కౌశిక్ రెడ్డి గారిని అక్కడ ఎన్నో నాటకాల మధ్యలో ఆ భార్య పిల్లల్ని ముందు పెట్టుకొని నేను చచ్చిపోతా అని ఏడ్చుకుంటే వీడియోలు చేసుకొని కష్టపడో లేదా ఏదో ఏదో ఒక వీడియోలు చేసుకొని ఆ రోజు గెలవడం జరిగింది. ఆయన ఉన్న కాన్స్టిట్యున్సీ మీద కాన్సన్ట్రేట్ చేయకుండా ఇక్కడ arekapudi gandhi గారు శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో ఉండి ఇక్కడ ఏ రోజు కూడా ఇక్కడ సమస్యలు అన్నిటి కూడా వదిలేసి వీటిని ఏం పట్టించుకోకుండా అటు చెరువులు, శేర్లింగంపల్లిలో చెరువులన్నీ కూడా కబ్జాలు అయిపోయినాయి.
ఎస్
ఈ హైడ్రా అని వచ్చింది కదా, ముఖ్యమైన ప్లేసెస్ లో మొత్తం ఇక్కడ శేర్లింగంపల్లిలో ఉన్న ఒక నిమిషం, శేర్లింగంపల్లిలో ఉన్న చెరువులన్నీ కూడా కబ్జా చేసింది ఎమ్మెల్యే arekapudi gandhi గారే.
అవును అవును బట్
వారి మీద యాక్షన్ తీసుకో వారి మీద యాక్షన్ తీసుకోవాలి ప్రభుత్వం. రంగనాథ్ గారు వెంటనే ఈ arekapudi gandhi గారు ఎక్కడెక్కడ కబ్జాలు చేశారో మా దగ్గర అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, మేము ఇస్తాం, వాటి మీద యాక్షన్ తీసుకోవాలి. సో ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి ఈ ఈ రకంగా మాట్లాడుకోవడము, దూషణ చేసుకోవడము అంటే ఈ ఎందుకు వీళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు, వీళ్ళ వీళ్ళకి అసలు ఏం ఏం అర్హత ఉంది?
right
ఈ విధంగా మాట్లాడిన వాళ్ళని వెంటనే డిస్క్వాలిఫై చేయాలి. ఇటువంటి వాళ్ళని అసలు ఏమాత్రం కూడా ఉపేక్షించకూడదు. ఏ విధంగా అయితే గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ వాళ్ళు సుమోటో కేసు తీసుకున్నారో అదే విధంగా కోర్టులు సుమోటోగా కేసు తీసుకొని వీళ్ళ మీద వీళ్ళు ఇటువంటి ఎమ్మెల్యేలని ఈ రకంగా భాషలు మాట్లాడి ఈ రకంగా అసలు ఎటువంటి భాష కనీసం మీడియా, మీరు ఇందాక మీరు ఇందాక కరెక్ట్ చెప్పారు, మీడియా మాట్లాడలేదు వాళ్ళకంటే సిగ్గులేదు అని.
right Vijith గారు, welcome back to you. But
ఇది ఇది అందరికీ ఆల్ ఓవర్ పొలిటికల్ లీడర్స్ ఉన్న త్రూ అవుట్ the world లో ఉన్న పొలిటికల్ లీడర్స్ అందరికి కూడా మీరు అన్న మాట తగులుతుంది. ఎందుకంటే నిజంగా కూడా ఈ విధ ఈ రోజు ఈ ఇటువంటి చిల్లర ఎమ్మెల్యేల వల్ల ఈ రోజు ఇటువంటి వచ్చింది పరిస్థితి వచ్చింది.
అది అది మొదలైపోయింది విజిత్ విజిత్ అది మొదలైపోయింది, పరంపర కొనసాగుతుంది. గతంలో మాట్లాడడం, మళ్ళీ మాట్లాడడం, అట్లా మాట్లాడితేనే ఓట్లు పడతాయి, అట్లా మాట్లాడితేనే ప్రజలు ప్రజలు అట్రాక్ట్ అవుతారు, ఒకరిని తిడితేనే గెలుస్తాం అన్నటువంటి ధోరణి తీసుకొచ్చేసారు రాజకీయాల్లో.
అదే అట్లా మాట్లాడితే ఓట్లు పడితే అని అనుకుంటున్నారు కానీ ప్రజలు తిరగబడతారు.
Welcome back to you Vijith Varma.